ఈరోజు మున్సిపల్ సాధారణ ఎలక్షన్లో భాగంగా మరి పదమూడో వార్డులో సింహం గుర్తుకు సర్వాజీ తిరుమలరావు గారు నిలిచవడం జరిగింది వారికి పదమూడో వార్డు ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ఏదైతే తిరుమలరావు చిన్న వయసులో యువత నుండి మరి కష్టపడి కాంగ్రెస్లో అంచెలంచెలుగా ఎదిగి విద్యనకు దగ్గరై మరి ఎవరూ లేని సమయంలో పదమూడవడు జెండా పట్టి మరి తిరిగి ఈరోజు పోటీలో ఉండడం జరిగింది మరి వారు పోటీలో ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందు రెండుసార్లు గెలిచిన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వారు పార్టీలోకి చేరి మరి సీనియర్ కాబట్టి మాకే టికెట్ రావాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు టికెట్ తీసుకొని ఆ యువత పాపం ఇప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్న తెల్లారు వేస్తే పనికిపోయే పరిస్థితి అతను కూడా చదువుకుంటూ కష్టపడుకుంటూ చదువుకుని మరి ఈరోజు యువత రాజకీయాలు ఉన్నాడే నేను సంపాదించిన అంటే ఎంతో కొంత నా వాడ ప్రజలను ఖర్చు పెట్టి నేను సాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పదమూల వాళ్ళు నిలబడడం జరిగింది మరి అతనిని యువత ఈరోజు రాజకీయాల్లోకి వస్తే మరి ఇంతకుముందు ఎవరైతే ఉన్నారో సీనియర్లు బయబ్రాంతులకు చేస్తూ ఇల్లు లేదు నీకు ఇంట్లో ఓనర్కు ఫోన్ చేసి ఇల్లు కాల్ చేయించే విధంగా చూడడం ఏదైతే తిరుగుతుంటే గిరావు చేసి కొట్టడానికి చూడడం మరి ఎవరైతే ఇళ్ళలో పోతే అతనికి ఏమున్నదని దుర్భాష రావడం కించపరచడం ఏదైతే ఉందో నిజంగా పదమూలవా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏంది ఈ ఈ పరిస్థితి ఏంది ఎవరైతే యువత ఉండి మరి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు రేపు నిల్చోవద్దా వారు నిల్చొని అడగకూడదు అని చెప్పి మరి పాపం తిరుమలరావుకు సర్వాజ వాడు అంతా కూడా బాసటగా నిలిచి అతని మున్సిపల్లో అడుగుపెట్టే విధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ముక్తం కట్టడంతో ఆయనకు మద్దతు ఇవ్వడం జరుగుతున్నది భయప్రాంతాలకు కురి చేసినా కానీ అతను పోకుండా మరి రోజు రోజుకు ప్రజాభరా పొందుతున్నాడు దాన్ని చూడలేక కూడా బయట ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళని ఆపడం గిరావు చేయడం కార్లలో వెళ్తున్న వారిని ఎవరి కోసం వస్తున్నారని చూడడం వాళ్ళను కూడా ఎవరైనా మద్దతు ఉన్నారు వాళ్ళు ఉంటే వేరేసి ఈ వాడకెందుకు వస్తున్నావు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది అంటే ఏడికి పోతుంది మా సమాజం ఏడికి పోతుంది ఈ పరిస్థితి ఏంటిది అంటే ఒక చదువుకున్న యువతను రేవంత్ రెడ్డి గారు కానివ్వండి మోదీజీ గారు కానివ్వండి మరి యువత ఎప్పుడైతే రాజకీయాలకు వస్తుందో వస్తేనే మనము అభివృద్ధి చెందుతామని వారు ఒక వైపు చెప్తుంటే మరి ఇక్కడ ఉన్న లీడర్లు తాగుడుతూ బానిసలు చేపించి యువతను పెడదారిన పట్టించి ఇంట్లో అవమానాలను చూడ చూడలేని విధంగా తయారు చేసి మరి ఏడిపోతుంది ఇప్పటికైనా పదమూడవాడు ప్రజలు కండదెరిచిందో అతను పోతుంటే బ్రహ్మరథం పడుతున్నారు ప్రతి ఓటు కూడా సింహం గుర్తు మీద వేసి రేపు మున్సిపల్లో తిరుమలరావును పంపించే వరకు కూడా మేము నిద్రం అని చెప్పి కంకణం కట్టుకొని అతనికి మద్దతు ఇవ్వడం జరిగింది ఏదైతే ఈ పదమూడవాడు ప్రజలు నిజంగా కూడా నేను ఆర్చిస్తున్నాయి ఎక్కడికి వేయాలని బ్రహ్మరథం పడుతున్నారు అట్లాంటి యువతను గెలిపించి మనం ముందుకు తీసుకుపోతేనే రాబోయే రోజులలో కూడా యువత రాజకీయాలకు అని చెప్పి మరి మా ప్రజలు పదమూడవ ప్రజలు గ్రహించి అతన్ని మున్సిపల్ ఉందో పంపిస్తామని కంకణ ఉందో నిజంగా కూడా మా ప్రజలు వారు ప్రజలకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను రాబోయే రోజులలో కూడా యువతకు పెద్ద ఫిల్ప వేసుకుంటూ కష్టపడి పనిచేసే వాళ్లకు ఎప్పటి కూడా అందరిస్తామని చెప్పి ఈ సర్వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది సాధారణ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా రాహుల్ గాంధీ పిలుపు మేరకు యువత రావాలని రాహుల్ గాంధీ పిలుపు మేరకు మా యువనాయకుడు విద్యావంతుడైన సలవాజీ తిర్మల్ రాజకీయాలకు రావడం జరిగింది రాహుల్ గాంధీ పులుపు మేరకు ఆయన గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసుకుంటూ టికెట్ వస్తుందని ఆశించి పదమూడవ చాలామందికి పెన్షన్ లేని వారికి పెన్షన్లు ఇప్పించుకుంటూ రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇప్పించుకుంటూ ప్రజలతో మమేకమై పదమూడో ప్రజలతో మమేకమై సేవలు అందించడం జరుగుతుంది అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కౌన్సిలరు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఈ పార్టీలో చేరి నేనే సీనియర్ను అని చెప్పి మళ్ళీ టికెట్ ఆయన తీసుకు పొందడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ కూడా తిరుమల తిరుమలకు తీరని ద్రోహం చేసింది దానికి తిరుమలు సింహం గుర్తు సింహం గుర్తుపై పదమూడవార్డు ప్రజలందరూ కోరిక మేరకు సింహం గుర్తుపై ఎన్నికల్లో పోటీ చేయించున్నాడు అతనికి పదమూడవ ప్రజలు బ్రహ్మరథం పడుతూ అతను ఎలాగైనా ఈసారి మున్సిపల్ కార్యాలయంలో కూర్చోబెడదామని ప్రతిజ్ఞ పోయి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చుకుంటూ గెలిపించుకుంటామని పదమూడవ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకొని బ్రహ్మరథం పడుతూ ఆయన కంపల్సరీ ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో గెలిపించి ఆయన అటు పంపుతాము గెలిపించి పంపుతాము మున్సిపల్ ఆఫీస్ కని తెలియజేయడం జరిగింది